Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇటీవల ప్రకటించిన రెండో జాబితాలో ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి ముగ్గురు అభ్యర్థులకు స్థానం దక్కింది. మార్కాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి, గిద్దలూరు నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి, కందుకూరు నియోజకవర్గం నుంచి ఇంటూరి నాగేశ్వరరావును తెలుగుదేశం, జనసేన, bjp ఉమ్మడి అభ్యర్థులుగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రకటించింది. ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో మొత్తం పన్నెండు అసెంబ్లీ స్థానాలుండగా రెండు జాబితాల్లో కలిపి పది నియోజకవర్గాలకు తెలుగుదేశం, జనసేన, bjp ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించారు. అయితే వీరంతా తెలుగుదేశం పార్టీకి చెందిన అభ్యర్థులే కావడం గమనార్హం. ఇక మిగిలిన రెండు నియోజకవర్గాలైన చీరాల, దర్శి నియోజకవర్గ అభ్యర్థుల ప్రకటనపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ప్రధానంగా దర్శి నియోజకవర్గంలో కూటమి తరపున పోటీ చేసేందుకు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇటీవల వరకు దర్శి నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కేటాయించినట్లు ప్రచారం జరిగింది. ఆ ప్రచారం నిజమే అన్నట్లుగా తెలుగుదేశం పార్టీ సైతం దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా హర్షిని విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ను నియమించింది. కానీ తెలుగుదేశం జనసేన కూటమిలోకి bjp రావడంతో అనూహ్యంగా జనసేన పార్టీ ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో మాత్రమే పోటీ చేయాలని నిర్ణయించింది. దీంతో దర్శి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ కాకుండా తెలుగుదేశం పార్టీ పోటీ చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అభ్యర్థి ఎంపికపై తెలుగుదేశం పార్టీ అధినేత మల్లగుల్లాలు పడుతున్నారు. సుమారు రెండు నెలల కిందటే వైకాపా అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని వైకాపా అధిష్టానం ప్రకటించింది. దీంతో ఆయన నియోజకవర్గం వ్యాప్తంగా ఇప్పటికే ప్రచారం చేపట్టారు. ఈ నేపథ్యంలో కొత్త వారికి అవకాశం ఇచ్చేందుకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అంతగా ఆసక్తి చూపడం లేదన్నట్లు సమాచారం. అలాగే ఒంగోలు లోక్సభ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రస్తుత ఎంపీ magunta శ్రీనివాసరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి పోటీ చేయడం దాదాపు ఖరారైంది. ఈ తరుణంలో దర్శి నియోజకవర్గం సైతం ఒంగోలు పార్లమెంట్ పరిధిలో ఉండడంతో దర్శి అభ్యర్థిపై ఎంపీ magunta శ్రీనివాసరెడ్డి ప్రతిపాదనలను సైతం చంద్రబాబు నాయుడు పరిగణలోకి తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగా మాజీ మంత్రి sidda raghavarao లేదా ఆయన తనయుడిని దర్శి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయించాలనే యోచనలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఎన్నికల కోడ్ వచ్చే వరకు మాజీ మంత్రి sidda raghavarao చేరిక ఉండదని, కోడ్ అనంతరం మాజీ మంత్రి sidda raghavarao తెలుగుదేశం పార్టీలో చేరి దర్శి నియోజకవర్గం నుంచి బరిలో నిలుస్తారనే ప్రచారం జరిగింది. కానీ కోడ్ వచ్చి మూడు రోజులు గడుస్తున్నా మాజీ మంత్రి sidda raghavarao తెలుగుదేశం పార్టీలో చేరలేదు. దీంతో ఆయన పార్టీలో చేరే అవకాశం లేదని తెలుస్తోంది. ఒకవేళ sidda raghavarao వైకాపాలోనే కొనసాగితే కూటమి తరపున దర్శి నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేస్తారనే చర్చ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనా కొత్త వారిని దర్శి నియోజకవర్గం నుంచి బరిలో ఉంచితే గెలుపు అసాధ్యమని పలువురు రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఇదే తరుణంలో మాజీ ఎమ్మెల్యే బాచిన చెంచుగరటయ్య తనయుడు బాచిన కృష్ణ చైతన్య, మాజీ ఎమ్మెల్యే గొట్టిపాటి నరసయ్య కుమార్తె, ప్రముఖ వైద్యులు కడియాల వెంకటేశ్వరరావు కోడలు గొట్టిపాటి లక్ష్మి, ప్రస్తుత దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ gorantla ravi kumar పేర్లను సైతం తెలుగుదేశం పార్టీ పరిగణలోకి తీసుకున్నట్లు సమాచారం. గతంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువగళం పాదయాత్ర సందర్భంలో కనిగిరిలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు బహిరంగ సభ సమయంలో దర్శి నియోజకవర్గం నుంచి భారీ జన సమీకరణకు gorantla ravi kumar కృషి చేశారు. ఈ నెల పదిహేడున చిలకలూరిపేటలో జరిగిన భారీ బహిరంగ సభకు జన సమీకరణ బాధ్యతలను సైతం గోరంట్ల రవికుమార్కే పార్టీ అప్పగించింది. అలాగే జనసేన పార్టీ garikapati venkat పేరును సైతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పరిశీలనలోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇటీవల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా garikapati venkat పేరును పరిశీలిస్తూ ఐవీఆర్ఎస్ సర్వే సైతం నిర్వహించారు. ఇదే సమయంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కాపు సామాజిక వర్గ నేతలకు ఎక్కడా అవకాశం దక్కలేదు. దీంతో దర్శి నియోజకవర్గం నుంచి కాపు సామాజిక వర్గ నేతలను సైతం బరిలోకి దించేలా తెలుగుదేశం పార్టీ ఆలోచన చేస్తుంది. అందులో భాగంగా కనిగిరి మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు, దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు పేర్లను సైతం దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పరిశీలనలోకి తీసుకున్నట్లు సమాచారం. మరో రెండు రోజుల్లో విడుదలయ్యే మూడో జాబితాలో దర్శి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి పేరు ప్రకటించే అవకాశం ఉంది. అలాగే చీరాల నియోజకవర్గంలో సైతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. తొలుత జనసేన పార్టీ నేత ఆమంచి స్వాములకు చీరాల టికెట్ ఇస్తారని ప్రచారం జరిగింది. కానీ అనూహ్యంగా ఆయన చీరాల జనసేన పార్టీ సమన్వయకర్త పదవికి రాజీనామా ప్రకటించారు. దీంతో చీరాల నియోజకవర్గ టికెట్ సైతం తెలుగుదేశం పార్టీకే కేటాయిస్తారని స్పష్టమవుతుంది. కానీ ప్రస్తుత Chirala Telugu Desam party incharge M M Kondaiah యాదవ్కి ఇస్తారా లేక మరో అభ్యర్థిని రంగంలోకి దించుతారా అనేది తేలాల్సి ఉంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కనిగిరి, కందుకూరు నియోజకవర్గాల్లో వైకాపా తరపున దద్దాల నారాయణ యాదవ్, బుర్రా మధుసూదన్ యాదవ్ పోటీలో ఉన్నారు. దీంతో తెలుగుదేశం పార్టీ తరపున యాదవ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం కేటాయించాలనే ఉద్దేశంతో ఎంఎం కొండయ్య యాదవ్కే తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయిస్తారని పలువురు రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. చీరాల, దర్శి అభ్యర్థుల చిక్కుముడి వీడాలంటే మూడో జాబితా వరకు వేచి ఉండక తప్పదు.